ల్యాబులు పెట్టారండి.
అవును, యూనిఫామ్ నేను గమనిస్తున్నా.
ఉం.
సో ఇది దాతలు ఇచ్చారా?
మొత్తం అందరూ ఈ ఊర్లో దాతలు ఇచ్చారండి మొత్తం అందరూ.
డోనర్స్ సార్, డోనర్స్ ఇచ్చారు.
అయితే
వెళ్ళిపోతారా?
స్టూడెంట్స్ కూడా ఒక అసోసియేషన్ ఉంది,
ఓకే.
అవును sir.
వాళ్ళు కూడా they quite
Yes
sir
so eleventh twelfth మీరు యూనిఫామ్ వేసుకోవడానికి సిద్ధంగా వేసుకుంటారా? Okay, good.
Sir ఏమి లేదు, పేద పిల్లలండి. ఈ అమ్మాయి స్కూల్ ఫస్ట్ వచ్చిందండి.
అవును, ఎవరు?
ఈ అమ్మాయి five fifty five fifty three వచ్చిందండి ఈ అమ్మాయికి.
Five fifty three.
అయితే గవర్నమెంట్ స్కూల్లో పెట్టిన కాలేజీలో చదువుతానని చెప్పి ఇంట్రెస్ట్గా ఆర్థిక స్తోమత కూడా బాగాలేదు. పిల్లలందరూ కూడా పేద పిల్లలండి.
అవునవును.
అయితే ఈ మధ్యన ఆంధ్రజ్యోతి మిగతా మీడియాస్లో కాలేజీలు తీసేస్తాము, రద్దు చేస్తామంటే వీళ్ళందరూ మేము ఫస్ట్ కానీ ఆంధ్రజ్యోతిలో
ఏ కాలేజీలో రద్దు చేస్తారు?
P G T
high school plus అని రద్దు
ఎవరు చెప్పారు?
high school plus, high school plus sir.
నేనేమన్నానంటే ప్రతి మండలంలో జూనియర్ కళాశాల ఉండాలి, number one. Number two, high school plus అన్న మాట స్టాఫింగ్ కరెక్ట్గా లేకపోతే పిల్లలు ఇబ్బంది పడతారు. టెన్త్ వరకు ఒక రకంగా నేర్పిస్తాం, లెవెన్త్ ట్వెల్త్ వచ్చి కూడా very competitive. Eleventh twelfth subject matter experts ఉండాలి. ఆ మోడల్ తీసుకొస్తున్నాం. ప్లస్ స్కూల్స్ పోతే మీరే అడిగారు కదా, నూట పదిహేడుకి ఆల్టర్నేటివ్ కావాలని మీరే అడిగారు కదా.
అవును సార్, అవును సార్.
సో ఆల్టర్నేటివ్ కూడా ఇప్పుడు మోడల్ చెప్పి మీకు చెప్పించి ఎక్కడ ఉంటే బాగుంటుందని మీరు డెసిషన్ తీసుకున్నారు, అమలు చేద్దాం. నేను ఎక్కడా మూయట్లేదు, మీకు ఆ డౌట్ ఉంది
మొన్న ఎమ్మెల్యే గారు మండలానికి ఒక కాలేజీ అన్నారు కదా, ఎమ్మెల్యే గారు కూడా చెప్పామండి
కలెక్టర్ మేడం
తెలుసు.
మొన్న.
మండలానికి ఒక కాలేజ్, స్టాఫింగ్ కూడా పకడ్బందీగా చేసి చేయాలి
కాలేజీ కాదు, స్టాఫ్ లేకుండా కాలేజీ
అన్న. హార్డ్వేర్ ఈజీ, బిల్డింగ్ కడతాం ఒక భాగం, కానీ అవుట్కమ్ ఉండాలి. ఇప్పుడు త్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో స్కూల్ త్రీ స్టార్ లో ఉంది, learning outcomes one star, correct?
అవును
So learning మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ కావాలి.
yes sir.
ఓకేమ్మా, ఎవరు చెప్పింది మీరు నమ్మద్దు.
Thank you sir, thank you.
స్కూల్ మూయరు, వెరీ క్లియర్ ఉంది సార్. మీరు బాగా చదవాలి, ఓకేనా? ఆల్ the best అమ్మా. Thank you నాన్న, బాయ్. ఎక్కడ హెచ్ఎం గారు?
Madam గారు
నాకు కొంచెం దారి ఇస్తారా? చిన్న కొంచెం దారి చిన్న మధ్యాహ్నం కలుద్దాం, రగ్గారి ఇంట్లో అన్ని కలుస్తాం.
ఎమ్మెల్యే గారు రండి.
ఏంటన్నా బయటకు వచ్చేయాలి అందరూ.
స్కూల్లో టీచర్ అన్న. వీళ్ళ పాప గ్రూప్ వన్
ఓ
ఐపీఎస్ ఏమో వన్ సిక్స్టీ వచ్చింది. తీసుకోలేదండి.
ఏది మీ అమ్మాయి పూర్తి పేరు చెప్పండి.
భానుశ్రీ లక్ష్మీ అన్నపూర్ణ.
పెద్ద పేరు ఇంకా పూర్తిగా.
అన్న వెనక రావాలి నువ్వు చల్లటి కొంచెం వెనకండి, కొంచెం వెనకండి, కొంచెం వెనకండి, కొంచెం వెనకండి, కొద్దిగా కొద్దిగా.
ఓకేనా?
ఓకేనా?
Thank you. కొంచెం ప్లేస్ ఇస్తాను సార్. అన్ని మీరు తొక్కేస్తున్నారు.